నమస్తే, welcome to V N Voice of Nation. గ్రామీణ స్థాయి యువతలోని టాలెంట్ను వెలికితీసేందుకు క్రికెట్ టోర్నమెంట్లు నిర్వహిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ నేత ఉజ్వల్ రెడ్డి అన్నారు. డాక్టర్ ఉజ్వల్ రెడ్డి టెన్నిస్ బాల్ పేరుతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని అన్నారు. జహీరాబాద్లో క్రికెట్ టోర్నమెంట్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఉజ్వల్ రెడ్డి మాట్లాడుతూ, మొదటి దఫాగా ఈ నెల ఇరవై ఆరు నుండి మండల స్థాయిలో పోటీలు నిర్వహించడం జరుగుతుంది అని, రెండవ దఫాగా డివిజన్ స్థాయి క్రికెట్ మ్యాచ్లు నిర్వహిస్తున్నామన్నారు. బాగారెడ్డి స్టేడియంలో రాత్రి పగలు ఈ మ్యాచ్లు కొనసాగుతాయని, టోర్నమెంట్లో గెలుపొందిన విన్నర్ జట్టుకు రెండు లక్షల ఒక్క రూపాయి, రన్నర్ జట్టుకు ఒక లక్ష ఒక రూపాయి బహుమతి ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ మాజీ ఎంపీపీ నారాయణ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ న్యాల్కల్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు భాస్కర్, శుక్లవర్ధన్ రెడ్డి, నర్సింహులు యాదవ్, జగన్ తదితరులు పాల్గొన్నారు.
రెండు రెండు
మీరు త్వరగా తీసుకో, తర్వాత.
ఫస్ట్ పార్ట్స్ అన్ని బండ్లో గిడ్లకు అన్ని పెట్టాడు.
తెలియదలిచింది ఏంటంటే, ఇక్కడ జహీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాము. Tennis ball cricket tournament. Tournament పేరు doctor Ujjwal Reddy tennis ball cricket tournament. ఇది రెండు దఫాలుగా ఉంటుంది. మొదటి మొదటి దఫాలనేమో మండల్ స్థాయిలో ఉంటుంది, దాని తర్వాత మొత్తం కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఉంటుంది. ఏంటంటే ప్రతి గేమ్, ప్రతి మ్యాచ్ ఒక పది ఓవర్ల ఆట ఉంటుంది. ఈచ్ టీం పది పది ఓవర్లు ఉంటుంది. ఫస్ట్ మా ఆలోచన ఏంటంటే ప్రతి మండలంలో ప్రతి గ్రామం నుంచి పార్టిసిపేట్ చేయాలి ప్రతి ఒక్క గ్రామస్తులని. ఏమనుకున్నాం మేమంటే మండల లెవెల్ టోర్నమెంట్ పెడితే ఎక్కువ గ్రామాలకు అవకాశాలు వస్తాయని. అదేవిధంగా ఏమనుకున్నామంటే వాళ్ళకు ఒక ఎక్స్పోజర్ వస్తుంది, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డ్ అయ్యి రేపు పొద్దుగాల వాళ్ళ జీవితాలలో వాళ్ళ కాన్ఫిడెన్స్ తోటి ముందు నడుస్తుందుకు పోవచ్చు అని, మన గ్రామాలలో ముఖ్యంగా యువకులకు లాభపడే విధంగా వాళ్ళకి అవకాశం కల్పించాలని మండల స్థాయిలో చేస్తున్నాము. మండల స్థాయిలో ఆరు మండలాలు అంటే ఒక టౌన్ కలుపుకొని ఆరు అవుతున్నాయి, ఐదు మండలాలు ప్లస్ టౌన్ ఆరు. అయితే ఏంటంటే ప్రతి మండలంలో మొదటి బహుమతి, రెండో బహుమతి ఉంటుంది. అయితే మండలాల మొదటి బహుమతి యాభై ఒక వెయ్యి, రెండో బహుమతి ముప్పై ఒక వెయ్యి. అదేవిధంగా ప్రతి match man of the match ఉంటాడు, దానికి ఒక అవార్డు ఇస్తాము.
అయితే ఈ అన్ని మండలాలలో గెలిచిన టీమ్స్ ఏదంటే మొదటి రెండో team first and runners up, మళ్ళీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో వాళ్ళకు అంటే ఈ పన్నెండు టీమ్స్ ఐదు మండలాలు టౌన్ కలిపితే ఆరు అవుతాయి, విన్నర్స్ రన్నర్స్ అప్ అయితే పన్నెండు టీంలు అవుతాయి. ఆ పన్నెండు టీంలతోటి రెండో దఫాగా బాగారెడ్డి స్టేడియంలో డే అండ్ నైట్ గేమ్స్ ఉంటాయి. దాంట్లో విన్నర్స్కు రెండు లక్ష ఒక రూపాయి నగదు బహుమతి ఉంటుంది. అదేవిధంగా రన్నర్ అప్కు లక్ష ఒక వెయ్యి లక్ష ఒక రూపాయి బహుమతి ఉంటుంది. అదేవిధంగా మ్యాన్ ఆఫ్ the సిరీస్కు పదకొండు వేల బహుమతి ఉంటుంది. ఇవన్నీ మొదలయ్యేది మొట్టమొదటిగా న్యాల్కల్ మండలంలో రేపు ఇరవై ఆరో తారీఖు ఒకటో one o'clock first game start అవుతుంది. న్యాల్కల్ మండలంలో ఇప్పటి వరకు పదహారు టీంలు ఉన్నాయి. అదే కాకుండా రేపు పది గంటల లోపల ఎవరన్నా వచ్చి రిజిస్ట్రేషన్ చేయదలుచుకుంటే న్యాల్కల్ మండలంలో ఇంకా మేము టీమ్స్ యాడ్ చేసే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఝరాసంగం, జహీరాబాద్ మండల్ అండ్ జహీరాబాద్ మున్సిపాలిటీ టోర్నమెంట్ ఇరవై ఎనిమిదో తారీఖు రోజు స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీకు last day of entry twenty seven January ఉంటుంది. మీరు ఎంత ఎక్కువ సంఖ్యలో వచ్చినా ఎవరిని ఆపేది లేదు. ఎన్ని టీమ్స్ రిజిస్టర్ చేసుకుంటే అన్ని టీమ్స్కు అలౌ చేస్తున్నాము. అయితే జహీరాబాద్ మండల్, జహీరాబాద్ టౌన్ అండ్ ఝరాసంగం ఇరవై ఏడు పొద్దుగాల పది గంటలకు మీకు లాస్ట్ ఎంట్రీ ఉంటుంది. అదేవిధంగా కోహీర్ మొగడంపల్లి టోర్నమెంట్ ఇరవై తొమ్మిది రోజు స్టార్ట్ చేస్తున్నాము. అయితే మీకు last day of entry twenty eighth రోజు ఉదయం పది గంటలకు ఉంటుంది. ఎన్ని టీంలు వచ్చినా నో లిమిట్, అందరినీ యాక్సెప్ట్ చేస్తాము. కానీ డెడ్ లైన్ టైం ఏంటంటే మీ మండలంలో టోర్నమెంట్ స్టార్ట్ అయ్యే కంటే ఒక రోజు ముందు పది గంటలకు అది డెడ్ లైన్ ఉంటుంది. కాబట్టి మళ్ళీ మీ అందరికి చెప్పేది ఏంటంటే మీరు మీకు అవకా మంచి అవకాశము, మీరు పెద్ద విధ పెద్ద సంఖ్యలో వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్న టీంను. అలాగే ఇంకోటి ఏంటంటే మీరు ప్రతి గేమ్కి వచ్చి చూసి అలా ఆడుతున్న ఆటగాళ్లకు ప్రోత్సహించవలసిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.